హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారి ఇద్దరు అమ్మవార్లకైతే పూజ చేస్తాను. ఉదయం ఒకరికి చేశాను, సాయంత్రం అయితే ఒకరికి చేశాను. అది ఎలాగో మీరు ఆల్రెడీ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. అయితే లలితాదేవి ఎన్ని వారాలు అయింది, వారాహిమాత ఎన్ని వారాలు అయింది అనేది ఈ వ్లాగ్లో స్కిప్ చేయకుండా చూడండి. మీకైతే డీటెయిల్గా డైలీ వ్లాగ్ చూస్తూ మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా లలితాదేవిది ఈ వారం ఏ పువ్వులతో పూజ చేశాను ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ ఇంక రెగ్యులర్గా ఉదయాన్నే లెగిచ్చి, అంటే ఈరోజు అన్నీ క్లీన్ చేసుకున్నానండి, నేను కొంచెం క్లీన్ చేయలేదన్నమాట. బయట వాకిలి కడిగి ముగ్గు పెట్టుకొని ఉదయాన్నే అయితే ఇలా దీపం ఫస్ట్ రెగ్యులర్గా ప్రతిరోజు ఇంట్లో ఎలా దీపం పెట్టుకుంటానో అలా పెట్టేసుకున్నాను. ఉప్పు దీపం కూడా రెడీ చేసేసి, అయితే ఈ వారం అమ్మవారికి ఏం పువ్వులతో అభిషేకం చేస్తున్నానంటే మారేడుపత్రి, విరజాజులు, అలాగే ఎర్ర గులాబీ పూలు అనమాట. లాస్ట్ వారం ఏంటంటే నాకు మందార పూలు అయితే ఈ వారం దొరకలేదండి, అందుకే ఎర్ర గులాబీ పెట్టేసి అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. ఎంత ట్రై చేశాను నిన్న, ఆ మందార పూల కోసం వెతికే నాకు సగం టైం అయిపోయింది. ఇంకా ఇంకా సరే అమ్మవారు ఈ వారం నాకు గులాబీ పూలతో పూజ చేసుకోమన్నారని చెప్పేసి ఇంకా గులాబీ పూలతో పూజ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ పసుపు గణపతికి ఎప్పుడు పూజ చేసినా కూడా నేను ఇంకా ఎలాగో చిన్న వెండి గణపతి కూడా పెడుతున్నాను కదా, దానికి ఇరవై ఒక్కసార్లు ఓం గం గణపతే నమః అని చెప్పేసి ఇరవై ఒక్కసార్లు అయితే పూజ చేసుకుంటాను. అది అయిపోయిన తర్వాత లక్ష్మీదేవికి ఇటు సైడ్ లక్ష్మీ అమ్మవారికి కూడా పెట్టాను కదా, ఆమెకి అలాగే ఓం ఐం క్లీం శ్రీ మహా ఓం ఐం క్లీం శ్రీ మాత్రే నమః అని చెప్పేసి అమ్మవారికి కూడా ఇరవై ఒక్కసార్లు అయితే పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మారేడుపత్రి ఉందని చెప్పాను కదా, మారేడుపత్రి లక్ష్మీదేవికి ఎలాగో ఇష్టం. లక్ష్మీదేవి అయితే ఏంటి, లలితాదేవి అయితే ఏంటి, కాకపోతే ఒక్కొక్క పూజ ఒక్కొక్కలా ఉంటుంది. ఆ పూజను బట్టి అమ్మవారికి అలా పిలుస్తూ ఉంటాం అనమాట. అది మన మార్గశిర మాసం లక్ష్మీదేవికి ఒకలాగా, శ్రావణ మాసం ఒకలాగా పూజ చేసుకుంటాం కదా. అలాగే ఒక్కొక్క అన్ని అంతా ఆమె అయినా కూడా ఒక్కొక్కలా ఒక్కొక్క పూజ విధానం ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకెంత ఎవరైనా వాళ్ళే కదా అని చెప్పేసి నేను మారేడు పత్రితో పూజ అయితే చేసుకుంటున్నాను. మా అమ్మ కూడా నాకు అంటే ఒక్కొక్క ఆకు ఏం చేయట్లేదండి, మూడేసి ఆకులే. కాకపోతే మా అమ్మ నేను నైట్ వెళ్ళి తెచ్చుకున్నాను కాబట్టి బాగా వాడిపోయింది ఎండకి, అందుకు కొంచెం మీకు అలా కనిపిస్తుంది. కానీ మూడేసి రెక్కలు అయితే ఉన్నాయి, ఎక్కడో ఒక్కొక్కటి ఉండిపోయింది. అదైతే నేను పూజ చేయను, కానీ మూడు కలిపి ఉన్నది ఒక్కటి కరెక్ట్గా ఉన్న వేస్తాను. అన్నీ కరెక్ట్గా ఉండాలని నేను అనను, కానీ అందులో ఏదో ఒకటి పర్ఫెక్ట్గా నీట్గా ఉంటే చాలు. మూడు కలిపి ఉంటే వాటితో అయితే పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత గులాబీలతో పూజ అయితే చేసుకుంటున్నాను. అంటే ఇవన్నీ కలిపి అంటే మారేడుపత్రి, ఎర్ర గులాబీలు, విరజాజులు, సన్నజాజులు సంథింగ్, నాకు ఆ రెండిట్లో తేడా తెలీదు. ఆ మూడు కలిపి అష్టోత్తరంకి ఎంతవరకు అయితే వస్తే, అంటే ఒక్కొక్క పువ్వు అని పేరు పేరున వేయట్లేదు, అంటే అష్టోత్తరం చదువుతున్నప్పుడు ఎంతవరకు అయితే వస్తే అంతవరకు పూజ అయితే చేసేస్తాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నాకెందుకో విరజాజులు ఈ వారం విరజాజుల దండ కన్నా చామంతి పువ్వుల దండతో అమ్మవారు చాలా అలంక చాలా చాలా బాగున్నారు. అలాగే గాజుల మాల కూడా వేశాను. గాజుల మాల నేనైతే ఇలా అప్పుడు శ్రావణ మాసంలో అది కట్టుకునేదే, కాకపోతే వెయ్యట్లేదు అనమాట. దేవుడి గుడిలో అస్తమానంకి పడిపోతుందని చెప్పేసి ఎప్పుడు దేవుడి గుడిలో లక్ష్మీదేవి అమ్మవారికి అయితే ఉంటుంది ఈ మాల, కాకపోతే పడిపోతుందని చెప్పేసి అది తీసి ఒక బాక్స్లో పెట్టి ఉంచేసాను. మర్చిపోయాను మర్చిపోయాను మరి ఎందుకో సంథింగ్ నాకు నిన్న దేనికో ఏదో తీస్తే నాకు మా అమ్మ ఆ గాజుల మాల అయితే దొరికింది కదా, సరే ఆమె కోసం కట్టిందని చెప్పేసి నేను లలితాదేవికి ఆ గాజుల మాల అనేది వేసేసాను. ఇంకా వారాహి మాతకు కూడా అనుకుంటున్నాను వేద్దామని చెప్పేసి నెక్స్ట్ నెక్స్ట్ వీక్ ఇదే దండ వారాహి మాతకైతే వేస్తాను. కానీ ఈ వారం ఎందుకో విరజాజులతో పూజ చేస్తుంటే చాలా చాలా బాగా అనిపించింది. అస్ నాకు ఎప్పుడూ కూడా ఇంట్లో మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంది, బాగుంది అనేసి మనకి ఎలా తెలుస్తుంది, మన ఇంటికిలోకి రాగానే మంచి స్మెల్ అయితే రావాలి. అంటే పూజ చేసినప్పుడు కాదు, పూజ చేయకముందు కాదు, ఎప్పుడు కొంచెం ఇంట్లో అనేది ఎప్పుడు కూడా సుగంధాలు వస్తూనే ఉండాలండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ రాకూడదు, అది కరెక్ట్, అది మంచిది కాదనమాట. మనకి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది ఇంట్లో ఎప్పుడు కూడా. మనం పూజ చేసినా చేయకపోయినా ఎప్పుడు రెగ్యులర్గా దీపం పెట్టుకుంటే చాలు, ఆటోమేటిక్గా మనకి ఆ పాజిటివ్ అనేది ఉంటుంది. నేను అలాగే రెగ్యులర్గా దీపం పెడతాను, ఇల్లంతా శుభ్రంగా ధూపం వేస్తాను కాబట్టి ఆ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అనమాట. కానీ ఎందుకో విరజాజులతో చేసి కాసేపు అయిన తర్వాత అవి వీడుతూ ఉంటే, అంటే ఆల్మోస్ట్ వీడిపోయి, ఎందుకంటే ఇది బుధవారం రోజు తీసుకున్నాను, లక్షవారం రోజుకైతే ఆల్మోస్ట్ వీడిపోయేవి. కానీ అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, పూజ చేసిన తర్వాత చేసుకున్నప్పుడు అలా వీడుతూ ఉంటే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఎందుకో ఈరోజు కూడా అమ్మవారు చాలా కలగా నాకైతే కనిపించారు. మీకు అలా కనిపించారో లేదో నాకు కామెంట్ చేయండి. మొత్తానికైతే అమ్మవారి పూజ ఎన్నో వారం అయిందో చెప్తానన్నాను కదా, అమ్మవారి పూజ ఈ వారంకి మూడో వారం అయిందనమాట. ఫస్ట్ వారం అమ్మవారికి ఏంతో పూజ చేశానంటే తామర గింజలతో పూజ చేశాను. సెకండ్ వారం చిట్టి గాజులతో పూజ చేశాను. ఈ వారం విరజాజులతో మారేడు పత్రితో పూజ అయితే చేశాను అనమాట. అమ్మవారి ఇలా అంటే నేను అనుకోలేదు ఈ వారం పువ్వులతో చేస్తాను అని చెప్పేసి, సరే కుంకుమతో దేంతో చేసేద్దాం, నాకు ఇంకేం దొరకట్లేదు అంటే తామర గింజలు అయిపోయి నా దగ్గర గాజులు అవి అంటే ఏంటంటారు గవ్వలు అన్నీ ఉన్నాయి కానీ నూట ఎనిమిది వేసి అయితే లేవు. గోమేధిక చక్రాలు ఇవన్నీ ఎప్పుడైనా డబ్బులు చూసి కొనుక్కుందాం అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారి దయ ఎప్పుడు ఇస్తారో ఏమో, నాకైతే ఉంది అవి నూట ఎనిమిది వేసి కొనుక్కుందాము అని చెప్పేసి అనుకున్నాను. ఈ వారం ఏం చేస్తాను ఏమీ లేవు అనేసరికి ఆటోమేటిక్గా నాకు మారేడు పత్రి ఇవన్నీ కూడా సమకూరాయి అన్నమాట. అలాగే అమ్మవారికి ఫుల్గా ధూపం వేస్తానండి. ఈ ధూపం వేయడం వల్ల అమ్మవారికి చాలా ఇష్టం అనమాట ధూపం అనేది. కాకపోతే మనకు బొగ్గులు లేవు కాబట్టి ఈ ఈ కుడకైతే నేను పూజ స్టార్టింగ్లో వెలిగించేస్తాను. అది లాస్ట్కి వచ్చినప్పుడు బాగా ధూపం వస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చిందో. అయినా ఈరోజు పూజ చాలా నిండుగా అనిపించింది. మొత్తానికైతే పూజ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసానండి. చూసారు కదా నా పూజ ఎలా ఉంది ఏంటి. అమ్మవారికి అయితే ఈ వారంతో మూడు వారాలు అయితే పూజ చేశాను. అంటే శారీ కట్టుకొని అని చెప్పేసి అయితే నేను శారీ కట్టుకొని అయితే పూజ చేయలేను కానండి, డ్రెస్ వేసుకొని పైన చున్నీ వేసేసుకొని పూజ అయితే చేసుకుంటాను. మొత్తానికైతే అమ్మవారికి మూడు వారాలు అయితే చేసేసాను. అక్కడ వారాహిమాత ఫోటో పెడతాను, అందుకే ఈ చివరి కొంచెం గ్యాప్ ఇచ్చాను అనమాట. ఇంకా పూజ చేసినప్పుడు చాలామంది హెవీగా రెడీ అయ్యి చేస్తారు, మనం నీట్గా ఉండాలి, ఆ తర్వాత దేవుడికి రెడీ చేయాలని ఏవేవో మాటలైతే చెప్తారు. నాకు అదంతా ఏం తెలియదు. నేను ఎంతవరకు వీలైతే అంతవరకు నీట్గా ఉండి చక్కగా అమ్మవారికి ఏం లోటు లేకుండా పూజ అయితే చేసుకుందాం అని అనుకుంటాను. ఇంక పూజ అయిపోయిన తర్వాత ఒక పక్క అన్నం పెట్టాను, స్టవ్ అంతా క్లీన్ చేసేసానండి. పాయసం పెట్టాను కదా, మళ్ళీ పాయసం అంతా పొంగిపోయింది, అందుకని మళ్ళీ క్లీన్ చేశాను. ఇది ఇడ్లీ రుబ్బు. పిల్ల పాపకైతే ఫస్ట్ ఇడ్లీ తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది అనమాట, చెప్పాను కదా. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఉల్లిపాయ లేని కర్రీసే. ఇంకా అతను కూడా భోజనం రానడంతో మరీ ధీమా వచ్చింది నాకు. నా వరకు ఏంటంటే టమాటా కొంచెం నైట్కి కూడా అయిపోతుంది అనేసి టమాటా కర్రీ చేశాను. పిల్లలకేమో బీన్స్ ఫ్రై అయితే చేశాను. ఇంకా మధ్యాహ్నం టూ అయ్యింది. రండ్రా భోంచేద్దాం ఆకలేస్తుందని చెప్పినా కూడా డ్రాయింగ్ వేసిన వాళ్ళు ఒకరు, టీవీ చూసిన వాళ్ళు ఒకరు. అంటే ఉదయం నుంచి నేను ఏం తిన్నా కాబట్టి, అంటే నేను పూజలు ఏవి చేసినా కూడా ఒక పూటే తింటాను, మధ్యాహ్నం రైస్ తింటాను, నైట్ టిఫిన్ కూడా నాకు గ్యారంటీ ఉండదు. అందుకని చెప్పేసి రండి అంటే అస్సలు రావట్లేదు. నాకేంటంటే వేడివేడి టమాటా కూరతో ఏదో ఒకసారి శుభ్రంగా అన్నం తినేసి అయిపోదానంటే కదిలి రావట్లేదు. సరే చూస్తాను మరొకసారి పిలుద్దామని చెప్పేసి అయితే మళ్ళీ బెడ్రూమ్కి అయితే వచ్చాను. ఇంకా సాయంత్రం పూజకు కూడా ఇప్పుడు గబగబా అన్నీ అయిపోతే కాస్త మిషన్ మిషన్ తీసేసి సాయంత్రం పూజకు కూడా అన్నీ రెడీ చేసుకోవాలి కదండి అని చెప్పేసి అంటే రావట్లేదు అస్సలన్నా. ఇంక సరే మీరు వస్తే రండి లేకపోతే మానేయండి అని చెప్పేసి ఇంక నేనే భోజనానికి అయితే రెడీ అయిపోయాను. ఇది అమ్మవారికి పెట్టిన ప్రసాదము. ప్రసాదం అన్నీ ఇంకా నేను ఏవేవి వండానో అవన్నీ పెట్టుకున్నాను. నాకు ఒకటి ఏంటి అనిపిస్తుంది అంటే, నేను ఒక సీరియల్ చూస్తానండి, ఇల్లు ఇల్లాలు ఏదో చూస్తాను. ఆ సీరియల్ ఏంటంటే నాకు ఏ ఈ సీరియల్ అని కదా, ఏ సీరియల్ కూడా బాగా నడుస్తూ ఉంటుంది, బాగా నడుస్తుంది, హ్యాపీగా ఉంటారు అందరూ. నాకు ఎలా అంటే అందరూ హ్యాపీగా ఉండాలి, సరదాగా ఉండాలి అనేటట్టు ఉంటుంది. ఇలా బాగా నడుస్తున్న మధ్యలో మధ్య మధ్యలో విలన్స్ వచ్చి స్టోరీని అంతా కొంచెం అప్పుడే మార్చేస్తారనమాట. నాకు అస్సలు నచ్చదు, నాకు చిరాకు వస్తుంది, అప్పటి నుంచి మానేస్తాను. మళ్ళీ ఎప్పుడు బాగుంటే అప్పుడు చూస్తాను. ఇంకా మా పిల్లలు ఏంటంటే పాపం ఎక్కువ దూరం నడలేను అనుకున్నారో ఏమో, వాళ్ళ డాడీ తెచ్చిన స్నాక్స్ ఆ పక్కనే ఉంచుకొని ఆ పక్కన పెట్టుకొని ఎలా తింటున్నారు చూడండి. ఇంకా ఎక్కువ దూరం వెళ్ళారు కదా, అందుకని చెప్పేసి అక్కడే కూర్చొని అక్కడే బ్యాగ్తో పెట్టుకుంటారు ఇద్దరు కూడా. శుభ్రంగా తినేసి అప్పుడే ఒకటి సర్ది చేస్తారనమాట. ఇటు పారిపోతున్నాడు వీడియో తీసానని చెప్పేసి. ఇంకా దీపాలన్నీ తీసేసి చక్కగా అన్నీ క్లీన్ చేసుకున్నానండి పూజ కోసం అని చెప్పేసి. నేనైతే నిన్న ఇదేంట కంద తేడా మర్చిపోయాను, అప్పటికప్పుడు ఇవన్నీ క్లీన్ చేయకముందు రైతు బజార్కి వెళ్ళి కంద అయితే తీసుకొచ్చాను. ఇంకా కంద విషయానికి వస్తే చెప్పక్కర్లేదు, కంద దాలింపండు నిన్న మర్చిపోయాను అనమాట. ఇప్పుడు ఉదయాన్నే వెళ్ళి తీసుకొచ్చి అది నీటిలో నానబెట్టేసి మళ్ళీ స్టవ్ అది క్లీన్ చేసేసుకొని, ఎందుకంటే అమ్మవారికి మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి పూజ కోసం అని చెప్పేసి కొన్ని కంద అయితే నానబెట్టాను అనమాట. కాకపోతే దురద వస్తుంది బాగా, చూసుకోవాలి. ఇంకా అదంతా నానబెట్టేసి ఇల్లంతా మరొకసారి మాప్ అయితే పెట్టేశానండి. దేవుడి దగ్గర మాత్రం మాప్ అనేది పెట్టను, చీపురు పెట్టను. పీటకి ఏంటంటే తగిలేస్తుంది అని చెప్పేసి ఒక వేస్ట్ క్లాత్ అయితే ఉంచుతాను. మా వాడు ఎలాగో వే బనియన్లు ఉంటాయి టీ షర్ట్లు, వాటితో శుభ్రంగా మామూలు తుడిచేసి మళ్ళీ క్లాత్ తడిపేసేయకుండా ఉంచాను కదా, అదంతో మళ్ళీ క్లాత్ తడిపేసి మళ్ళీ తుడిచేస్తాను. అక్కడ చీపురు తగలనివ్వను, పీటకు తగలకూడదు కాబట్టి తుడిచేసి ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. శనివారంకి రేపు శనివారం పూజకి, సాయంత్రం వారాహిమాత పూజకి రెండు అయిపోవాలని చెప్పేసి ఇలా శుభ్రంగా ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. మా వాడికి ముందే చెప్పేశాను, సన్నీ నాకు రేపు పూజకు కూడా ఇవే ముగ్గులు, నువ్వు తొక్కేయడం గట్రా చేయకు, మళ్ళీ నేను పెట్టుకోలేనని చెప్పేసి అంటే ఎన్ని గంటల వరకు ఉండాలి, ఎంతవరకు తొక్కకుండా ఉండాలని క్వశ్చన్ చేస్తున్నాడు నాకు. ఒరే బాబు ఎంతో కొంతవరకు ఉంచురా అని చెప్పేసి అనేసాను. ఇంకా నేను ఏ పూజకు రెడీ చేసినా ఇంట్లో దీపం పెట్టుకున్నాను, ఆనవాయితీ నా పద్ధతి అయితే ఉంటుందన్నమాట. అలాగే తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్నాను ఫస్ట్, ఇంట్లో తులసి ఇంట్లో దీపము, అలాగే తుల తులసమ్మ దగ్గర సాయంత్రం దీపం అయిపోయింది. పెట్టేసి పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి కూర్చొని అంతా అలంకరణ అంతా స్వా అమ్మవారికి రెడీ చేసుకోవడమే. నేను ఏ పూజ చేసినా కూడా లేదంటే కనకధార స్తోత్రం కానీ, మణిదీపవర్ణం కానీ, అమ్మవారి దుర్గాష్టకం అష్టకం కానీ, అష్టలక్ష్మి అష్టకం కానీ వేసుకొని నేనైతే వింటూ పూజ అయితే చేసుకుంటాను, అంటే రెడీ చేస్తాను అనమాట. మనకి అలా కూడా కొంచెం బా అంటే ఒక అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది. అందుకే నేను అలా రెడీ చే అంటే అమ్మవారి పాటలు వేసుకొని రెడీ చేస్తాను. మా పిల్లలు కూడా నాకు రిమోట్ ఇచ్చేస్తారులేండి. ఇంకా అమ్మవారికి అన్నీ రెడీ చేసి ఇంకా జస్ట్ ప్రసాదాలు తేయడానికి వెళ్ళేసరికి మళ్ళీ దండ అయితే పడిపోయింది. అమ్మ ఇప్పుడు నుంచి ఎలాగమ్మా అని చెప్పేసి మళ్ళీ పెట్టాను అనమాట. చెప్పాను కదా, పువ్వులు పడితేనే నాకు మాకు అమ్మవారు మాకు అనుగ్రహించినట్టు అయితే నేను ఫీల్ అవుతాను. ఇంకా కంద అయితే ఈరోజు చిన్న సాటిస్ఫాక్షన్ అయితే లేదండి. మూడు ఒత్తులు కలిపి పెట్టాలి కదా, మూడు ఒత్తులు వెలిగించాలి కాబట్టి మూడు ఒత్తులు వెలిగించేటప్పుడు ఏమయ్యిందంటే, అంటే లాస్ట్ వారం చూసారు కదా, మూడు అంటే ఒకే కందలో మూడు దీపాలు పెట్టాను. కాకపోతే ఈసారి మూడు దీపాలు సెపరేట్ సెపరేట్ పెట్టాను, కానీ అవి జారిపోతున్నాయి అనమాట. కంద అంత పర్ఫెక్ట్గా లేదు. నాకు గీయడం కూడా, నాకు సెంటర్ కన్నం కూడా నాకు సరిగ్గా చేయడం రావట్లేదు అనమాట. అది కంద రాని రాని సైజ్ తగ్గిపోతుంది నేను కన్నం చేసే కొద్దీ. అందుకని చెప్పేసి ఇంకా అలా జారిపోతున్నాయి అని చెప్పేసి మళ్ళీ అన్నీ కలిపి ఒక ఒత్తి కింద పెట్టేశాను అమ్మవారికి. అమ్మవారి దయ ఈసారి అయితే అలా పెట్టేశాను అనమాట. ప్రతి వారం ఎలా అమ్మవారికి రెడీ చేసుకుంటానో చిలకడ దుంపలు, తాంబూలం, అలాగే వినాయకుడికి దాలింబ గింజలు, పంచ పానకము, అలా అమ్మవారికి లలిత అమ్మవారికి సారీ వారాహిమాత అమ్మవారికి ఏదైతే ఇష్టమో అవన్నీ చేసుకున్నాను. లలిత అమ్మవారికి కూడా ఒక అరటిపండు పెట్టి ఇలా దీపం అయితే పెట్టేసుకున్నానండి. లలితాదేవి ఆమె వారాహిమాత అయినా చెప్పాను కదా, ఒక్కొక్క పూజ ఒక్కొక్క విధానం ఒక్కొక్కలా ఉంటుందని. శ్రావణ మాసము అదే లక్ష్మీదేవికి పూజ చేస్తాం, మార్గశిర లక్ష్మీవారం అదే లక్ష్మీదేవికి పూజ చేస్తాం. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చేస్తూ ఉంటాం. మొత్తానికైతే ఈ వారం వారాహిదేవి మాత పూజ ఇలా అయిపోయిందండి.
ఈ వారం ఎలా ఉంది, లాస్ట్ వారం ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కాకపోతే ఎప్పుడు కూడా చెప్పాను కదా మొన్న వారం నిమ్మకాయలు పెడదామని, ఈసారి కూడా నిమ్మకాయలు అయితే మర్చిపోయాను. ఆ కంద విషయంలో నాకు కొంచెం కరెక్ట్గా రోల్ రావట్లేదు, ఆ కన్నం రావట్లేదు అనే ఆ థాట్లోనే ఉండిపోయి అన్నీ మర్చిపోతున్నాను. మొత్తం అయితే ఏవేవి పెట్టాలో పెట్టేస్తున్నాను, ఒక నిమ్మకాయ విషయానికి నేను మర్చిపోతున్నాను. లాస్ట్ వారం చూద్దాం. అయితే ఈరోజు వార ఈరోజు వారాహిమాత పూజ ఏంటంటే రెండు వారాలు పూర్తయ్యాయండి. లలితాదేవి పూజ మూడు వారాలు పూర్తయ్యాయి. అంటే రెండు ఒకసారి చేస్తున్నాను కానీ నాకు ఒక వారం వారాహిమాత ఫోటో దొరకలేదు, అందుకని చెప్పేసి నేను చేయలేదు. ఆ వారం లలితాదేవి పూజ ఏకాదశి మంచి రోజు అని చెప్పేసి అయితే చేసేసాను అనమాట. అలా ఒక వారం అయితే ఒక్క వారం డిఫరెన్స్ అయితే వచ్చింది. మొత్తానికైతే మా ఇద్దరు అమ్మవార్ల పూజ అయితే అయిపోయిందండి. చెప్పాను కదా చెమటలు చెమటలు మామూలుగా ఉండవు, కానీ చక్కగా చాలా చాలా బాగా అయింది పూజ. దీపాలు వెలుగుతూ అమ్మవార్లు ఎంత అందంగా కనిపిస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకో విరజాజుల మాల కన్నా చామంతుల మాల ఎంత నిండుగా కనిపించింది అనమాట. మొత్తానికి అయితే రెండు వారాలు ఈ పూజ పూర్తి చేసుకున్నాను, ఆ పూజ మూడో వారం పూర్తి చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. అలాగే రేపు ఏడు శనివారాల పూజ మూడో వారం చేసుకుంటాను. అది ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ రేపు వ్లాగ్లో చూద్దామన్నమాట. ఈరోజు మా వారాహి అమ్మవారు ఎలా ఉన్నారు, లలితాదేవి గారు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి. ఎవరికైనా ఈ పూజ వారాహి మాత అంటే అందరూ చెప్తూనే ఉంటారు, ప్రత్యేకించి నేను చెప్పాల్సింది ఏముంది. అలాగే లలితాదేవి పూజ ఈ పద్ధతిలో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఎవరికైనా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి. లలితాదేవి పూజ ఇది ఎవరు చెప్పుండరు, కానీ ఇది కొంచెం ప్రాసెస్ ఉంటుందని ఎప్పుడూ నేను చెప్పట్లేదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే షేర్ చేస్తాను. అలాగే ఇంక పూజ అయిపోయిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ అయితే ఉంటుంది కదా ఖచ్చితంగా టిఫిన్ అనేది. ఇంకా మార్నింగ్ నేను కూర ఉంచాను కాబట్టి దాంతో చపాతీ నేను చేసేసాను. అంటే చపాతీ ఎందుకంటే ఇడ్లీ తిన్నాను అనమాట పూజ చే ఎందుకంటే ఇప్పుడు నూకేస్తానని చెప్పేసి నేనైతే తిన్నాను. మా అమ్మ మా అమ్మకి ఎప్పుడైనా బై మిస్టేక్ ఫ్లోలో ఇడ్లీ పెట్టాను, నువ్వు పూజ చేసావు కదా ఎలా తినేసావు అని అడుగుతుంది. అంత ఇదిగా ఉంటాం మేము పూజ చేసేటప్పుడు, బయట ఏం తినకుండా చేయకుండా. ఇంకా అది అయిపోయిన తర్వాత పిల్లలకైతే ఊతప్పాసు వేస్తున్నానండి. మా వాడు అంటున్నాడు, వాడేమంటున్నాడంటే అమ్మ రోజు ఇడ్లీ అయినా అప్పుడప్పుడు ఇలా ఊతప్పలు ఏమంటే ఊతప్పలు అయితే వేసేసి బొంబాయి చట్నీ చేసేసాను. ఇంకా ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.